నను మిమునేగని పుస్తకమును చేసితి దీన్ని మీరు ముదమున వినుమన్ చనుటయు మిమునను మీరలు కనుగొని వినిపించుమనుట కల ఇట్టి మాట బోధను మేల్కాగనలేదెచ్చోట. గనులారా ఇటువంటి కలలో ముచ్చటలాడి గొనకోని మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను కల ఇట్టి మాట బోధను మేల్కాగనలేదెచ్చోట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థములు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం మూడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో వినవలెనని కనవలెనని ఎవరికైతే మక్కువ ఆసక్తి ఉంటుందో అలాంటి వారే వినండి, వారికి వినజేసేదా కనజేసేదా అని తెలియజేసి, లేనట్లయితే మీరు వచ్చిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గం గుండానే మరలా వెళ్ళండి అని చెప్పి ఈ పుస్తకాన్ని ఎలా చేశాను అనే విషయాన్ని చెప్తున్నారు కృష్ణప్రభుదేశికేంద్రుల వారు. నన్ను మిమునేగని పుస్తకమును చేసితి, దీన్ని మీరు ముదమున వినుడంచనుటయు మేము నన్ను మీరలు గనుగుని వినిపించుమనుట కల ఇట్టి మాట బోధను మేల్క గనలేదెచ్చోట. బోధని మేల్కగాన కన్నట్లయితే కల ఎక ఎచ్చోట లేదు. ఏమవుతుంది అది అప్పుడు? ఈ మేల్కలో అది లేనిదవుతుంది. ఏ మేల్కలో? బోధ అనేటువంటి మేల్కలో. అందుకే కల ఇట్టి మాట బోధను మేల్క గన లేదెచ్చోట. ఏది లేదెచ్చోట? కల లేదెచ్చోట. ఇది ఎలా చేశానంటే ఈ గ్రంథాన్ని నన్ను మేము నేగని పుస్తకమును చేసితి. నన్ను నేను దర్శించాను, అలానే మిమ్మల్ని దర్శించాను. నేనెవరో నాకు తెలుసు. నేను మూలము లేని గుర్తిరిగే శరీరాన్ని అనేటువంటి దృఢత్వం నాకున్నది, మద్గురుదేవులు అయినటువంటి పరశురామ సీతారాముల వారి దయతో. అలానే మీరు కూడా కలలోని వారు అనేటువంటి నిశ్చయము నాకున్నది.
ఎక్కడా సంశయం లేదు నాకు. నన్ను చూశాను, మిమ్మల్ని చూశాను, నేను మీరు లేని వారలనేటువంటి దృఢత్వంతో ఉన్నాను. అలా చేశాను ఈ పుస్తకాన్ని. తదుపరి దీన్ని మీరు ముదమున వినుడంచనుటయు, దీన్ని ముదమున ఆమోదంతో సంతోషంతో అలా వినమని అడుగుతూ ఉన్నాను. అడిగి ఇంకా ఏమని అడుగుతున్నాను మిమ్మల్ని? మేము నన్ను మీరలు కనుగొని, నేనే విధంగా అయితే నన్ను మిమ్మల్ని దర్శించానో మీరు కూడా అదే విధంగా మిమ్మల్ని మీరు తద్విధానంగానే నన్ను, నేను ఎలా మీరు లేని వారలు నేను లేని వారలు అనేటువంటి దృఢత్వంతో ఉన్నానో ఆ భావం ఏదైతే ఉన్నదో ఆ విధానాన్నే మీరు గ్రహించండి. అలా కనుక్కొని వినిపించుమనుట, ఆ విధంగా దర్శించి అవి నాకు వినిపింపచేయండి. నేను ఎలా అయితే పొందానో తద్విధానంగానే మీరు కూడా ఆ స్థితిలోనే అందచేయండి. అందుకే ఏమై ఉన్నది ఇంతకీ మీరు నేను కళ. అయితే ఇది ఎలా లేకుండా పోతుంది? బోధనే మేల్క కన్నట్లయితే లేదు, అప్పుడు ఎక్కడా లేదు, ఇది నిలబడేందుకు ఆస్కారం లేదు ఇది. తదుపరి ఏమంటున్నారు? ఘనులారా, ఇటువంటి కలలో ముచ్చటలాడి, ఈ కలలో తోచిన రూపం ఎలాంటిదో అలాంటిదైనటువంటి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో ఈ ముచ్చటలాడి, ఏ ముచ్చటలు? నిజ గురుదేవుని యొక్క ముచ్చట్లు. అంటే నిజగురు వాక్యాన్ని గురించి ఆ ముచ్చటాడి గొనకోని మీరు వీటిని సంపూర్ణముగా గ్రహించండి, దర్శించి గ్రహించండి. గొనకోని మీరు మేల్కొని, అలా మేల్కోవాలి. పైన ఏమంటున్నారు? బోధను మేల్క కన లేదు ఎచ్చోట అని. ఇక్కడేమంటున్నారు? మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను. ఎప్పుడైతే మేలు కంటారో అప్పుడే మేలు కాంచుతారు. మేలు కన్నట్లయితే మేల్కొనేదానికి అవకాశం లేదు. ఈ నరస్వప్నం లాంటిదే అనేటువంటి భావనతోనే ఉండిపోవలసిందే. మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను. మీరు చేయవలసింది ఏంది? మీరు ఎలా అయితే మేల్కొన్నారో ఆ విధానాన్ని నాకు తెలియచేయండి. ఇంతకీ కల ఇంటి మాట. బోధను మేల్కగన లేదెచ్చోట, బోధన మేల్క కన్నట్లయితే కల లేదెచ్చోట. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.